సమాధానమును వెతకండి. సమాధానమును వెతకండి అంటే దాని అర్థం ఏంటి తెలుసా? నువ్వు ఎవరితో అసమాధానంగా ఉంటావో ఆశీర్వాదం కట్ అయింది. నువ్వు ఎప్పుడైనా దేవుని దగ్గరికి వచ్చి నీ బలర్పించడానికి వస్తే, నీ మీద నీ సహోదరుడికి ఏమైనా విరోధం ఉందనే సంగతి నీ జ్ఞాపకం వస్తే, అర్పణ అక్కడే పెట్టి పరిగెత్తుకుంటూ వెళ్ళి, పరిగెత్తుకుంటూ వెళ్ళి నీ సహోదరునితో మాట్లాడి సమాధాన పడిన తర్వాత వచ్చి అర్పణ అర్పించు. ప్రభు చెప్పాడన్నమాట, నీ మీద అతనికి విరోధం, నీకు కాదు, నీ మీద అతనికి విరోధముగా ఉందనే సంగతి నీకు తెలిస్తే అతనితో సమాధాన పడున్నాడు. నీతో సమాధాన పడ్డానికి వచ్చిన వారినే నేను ఒకేసారి చెబుతాను, ఎవరితో మాట్లాడను అంటే ఎట కుదురుద్ది? అర్థమవుతుందా? ఇంట్లో సమాధానంగా ఉంటున్నారా? భార్యాభర్తల సమాధానంగా ఉంటున్నారా? ఒకే ఇంట్లో ఉంటారు, సమాధానం లేదు, మాట్లాడుకోరు, సైకిలే. నానా అని పిలవడు. ఒకే ఇంట్లో ఉండి డాడీ నానా అని పిలవడు. ఆయన ఎక్కడికి వెళ్ళాడో చెప్పు, రేపు పొద్దున్న ఫీజుకు కావాలని, ఫీజు కట్టాలని. ఆడపిల్లలు కూడా, నువ్వు ఉండేదే 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు ఇంట్లో, మహాతల్లివి, హల్లెలూయా. ఏమనుకోదే, నువ్వు ఎన్నాళ్ళు ఉంటావు అమ్మోళ్ళ ఇంట్లో? మహా అంటే పెళ్ళి లేట్ అయిందంటే 25 ఏళ్ళు ఉంటావు అనుకుందాం. 25 సంవత్సరాలకు నువ్వు ఎలా మసులుకోవాలి? అమ్మతో, నాన్నతో, అన్నదమ్ములతో వాళ్ళ ప్రేమను పంచుకుంటే కదా రేపు పొద్దున్న నీ భర్త దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి నీ మీద ప్రేమ ఉంటుంది. అరే నువ్వు 3 రోజులుండే ఇంట్లో 3 రోజులుండే పిల్లవి నాన్నతో మాట్లాడదా? ఆయన సంగతి ఏంటంట, ఆయన చూస్తే నాకు కోపం, నువ్వే అడుగు అమ్మనే. ఆమె సంగతి ఏంటి, ఆమెకు నేనంటే ఇష్టం లేదు, కొడుకంటేనే ఇష్టం. ఏంటమ్మా ముఖాలు మార్చేశారు, ముఖాలు మార్చారేంటి? ఓహో మీ దగ్గరికి వచ్చిందనా, హల్లెలూయా. నా మాట వింటున్నారా? ఆ తర్వాత ఏం చేస్తావు? నువ్వు వెళ్ళేటప్పుడు నీ తల్లి తండ్రి ఏడవాలి, అయ్యో నా బిడ్డను చూడకుండా ఉండలేము అని. అంతేగాని స్తోత్రం, ఏసు రక్తమే జయం, మా తిప్పలేంటో వాడికి పెట్టాం, ఈ రోజు నుంచి నా బిడ్డ చస్తాడు, అమ్మయ్య ప్రశాంతంగా ఉంది కదా ఇల్లు అది పోయిన తర్వాత.
అలాంటి బ్రతుకు బ్రతుకుతావా? తల్లికి, తండ్రికి, అన్నదమ్ములకి ఒక ముద్దులు కూతురుగా, ముద్దులు చెల్లిగా, ముద్దులు అక్కగా, 4 రోజులున్న ఇంట్లో అందరినీ కలిపేదానిగా. అమ్మా నాన్న మాట్లాడుకోకపోతే అమ్మ బిడ్డొచ్చి కలపాలి వాళ్ళిద్దరిని. ఏంటి ఏంటి డాడీతో మాట్లాడలేదంట, కొట్టానంటేనా డాడీతో మాట్లాడు. ఆయన నీతో ఎందుకు మాట్లాడతాడు మమ్మీ, మాట్లాడే దాంతో మాట్లాడతాడు. వాళ్ళిద్దరి మధ్యలో పెట్టిద్దండి చిచ్చు. ఈ పిల్ల చిన్నది కాదు, అందుకని ఇది ఎన్నడ పెళ్ళి అయిపోయిందని చూస్తున్నారు వాళ్ళు. హల్లెలూయా చెప్పగలరా? మా పిల్లలు ఆడపిల్లలు, అదేదో పాట ఇని ఇప్పటికీ నేను ఏడుస్తాను నా పిల్లల్ని తలుసుకొని నేను. నువ్వు ఎల్లేది అత్తోరిల్లే, ఆడబిడ్డలు ఉంటారు, వాళ్ళు అప్పుడప్పుడు అర్ధమొగుళ్ళయ్యి ఆట పట్టిస్తారు. తల్లి పొద్దున్నే లేవమ్మా, అత్తోరింట్లో కాపురం చేయటం కత్తి మీద సామే అని పాట ఒకటి ఉందా, అది మర్చిపోయానండి నేను, భలే ఉంటుంది. నేను మా పిల్లలకు 10 సంవత్సరాలప్పుడు ఇన్ని ఏడ్చా, ఎవరికి తెలియకుండా. మొన్న కూడా ఏడ్చేసాను. ఎందుకంటే నా బిడ్డలు మనస్తత్వాలు ఏంటో నాకు తెలుసు, వారి ప్రేమ ఎలా ఉంటుందో తెలుసు. కానీ వెళ్ళిన దగ్గర ఎలా ఉంటుందా? అయ్యి బాబోయ్, హల్లెలూయా. ఎందుకు నాకు ఇప్పటికీ అలాంటి ప్రేమ వస్తుందంటే, నా బిడ్డలు నా హృదయాన్ని సంతోషపరిచేటట్లు సిగ్గుపడనివ్వకుండా చూశారు కాబట్టి. మీకు అర్థమవుతుందా? సిగ్గుపడనివ్వలేదు. ఇక్కడున్న పాపలకు కూడా నేను మనవి చేస్తున్నాను, మీ అమ్మా నాన్నకి సిగ్గుపడేటట్లు బ్రతకనివ్వకండి, జాగ్రత్తగా ఉండండి. ఎక్కడికి వచ్చాను నేను? ఇంట్లో సమాధానపడి వెతికి దానిని వెంటాడండి. అత్తమామలతో సమాధానముని వెతికి ఎలా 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 సమాధాన పడతాడో వెతకండి. వెతకడం అంటే అది. వెళ్తూ వెళ్తూ ఒక చీర తీసుకెళ్ళు, ఆమెకు చీర బలహీనత ఉంటే, మీ అత్తకి చీరలు పట్టు చీరలు అంటే బాగా ఇష్టం అంట కదా, ఇప్పుడు 3000 పెడితే కూడా పెద్ద పట్టు చీరలాగా బిల్డప్ వస్తుంది, తీసుకెళ్ళు. అమ్మో నా కోడలు చీర తెచ్చిందని భలే సంతోషించింది.
మీ మామతో ఎలా సంతోషపడాలి? మంచి మాంసం తెస్తే ఇస్సాకులాగా సంతోషిస్తాడా? మంచి కొవ్విని మాంసం తెచ్చుకొచ్చి ఒకరోజు అన్నం పెట్టేసి, హల్లెలూయా. ఇంకా వాళ్ళతో సమాధాన పడాలి. ఎలా అంటే ఒకరోజు హాస్పిటల్ తీసుకెళ్ళి చెకప్లన్నీ చేయించు. అర్థమవుతుందా? అమ్మో నా కోడలు ఎంత మంచిదమ్మా, అన్ని చెకప్ చేయించిందమ్మా అని అనుకుంటారు. అప్పుడప్పుడు రోజు పోతే పోయింది ఒక అర్ధ రూపాయి కాలు ఫోన్ చేసి అత్తయ్య ట్యాబ్లెట్ వేసుకున్నావా అని అడగండి. బాధ్యత తీసుకోండి. అప్పుడు వారికి మీ మీద ప్రేమ పుట్టిద్ది, మీ ఇంట్లో సమాధానం వస్తుంది. ఆ సమాధానం ద్వారా దేవుని ఆశీర్వాదం వస్తుంది. హల్లెలూయా. మీకు అర్థం? గర్వం నిన్ను సమాధాన పడనివ్వదు, అహంకారం నిన్ను తగ్గించుకోనివ్వదు. ఏంటి అలా చేసేది నేను? వాళ్ళే నాకు చేయలేదు, వాళ్ళు చేశారా నాకు, నేను అలా చేయటానికి? నువ్వు క్రైస్తవురాలు కదా, క్రైస్తవుడు కదా, నువ్వే చేయవయ్యా, నువ్వే సమాధానపడు, వెతకాలి కదా. అప్పుడు నీవు నిత్య జీవాన్ని పొందుతావు, దేవుడు నీకు అధికమైన మేలులు చేస్తాడు అన్నాడు. ఆ వృద్ధాప్యములో ఉన్న భక్తుడు నోట్లో నుంచి వస్తున్న మాటలు మీరు తీసుకోండి. అయ్యా నేను ఇప్పుడు ముసలోడినే చెబుతున్నాను, చెడ్డ బూతులు మాట్లాడకండి, మీరు బాగుపడాలి, నిత్య జీవాన్ని పొందాలంటే కపటమైన మాటలు, కపట సలహాలు ఇవ్వకండి. ఇంకా ఏం చెప్పాడు? మేలు చెయ్యండి, చేతనైన వరకు మేలు చేయండి, కీడు ఎవరికి చెయ్యొద్దు. చేతనైన వరకు మేలు చేయండి, దేవుడు మీకు మేలు చేస్తాడు. సమాధానమును వెతికి దానిని వెంటాడండి, అప్పుడు దేవుడు మీకు నిత్య జీవాన్ని ఇస్తాడు, మేలు చేస్తాడు. భూమి మీద ఎవ్వరు శత్రువులు వద్దు మనకి. హల్లెలూయా. అసలు శత్రువులే మనకి ఎవరు ఉండకూడదు. యేసు నామములో మీకు శత్రువులు ఉండకుండా ఉండునుగాక. హల్లెలూయా. శత్రువుని మంచి చేసుకోవాలనుకుంటే వారికి ఒక చిన్న బహుమానం ఇవ్వండి. వాళ్ళు పెళ్లి రోజుకి వెళ్ళండి, ఏదైనా ఇవ్వండి. వాళ్ళు పుట్టినరోజులకి వెళ్ళండి, ఏదైనా ఇవ్వండి. మీ మీద భేదం ఉందనుకుంటే సౌలు లాంటి వాడికి నువ్వు కోటి రూపాయలు ఇచ్చిన సమాధానం పడ్డు, పక్కన ఉంచండి, దేవుడు చూసుకుంటాడు. నువ్వు లక్షలు పెట్టాడికి వాడు సౌలు ఆత్మ వాళ్ళు పనిచేస్తుంది. దావీదు ఎంత మేలు చేసినా సమాధానం పడలేదు కదా, పడడు. దావీదుకి వ్యతిరేకంగానే పనిచేశాడు సౌలు. అందుకే నా కుటుంబం అంతకంతకు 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 సర్వనాశనమైపోయింది. దావీదు కుటుంబం అంతకంతకు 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 ప్రబలిందట. మీకు అర్థమవుతుంది కదా? దావీదులో ఉన్న గుణం ఏమిటంటే సమాధాన పడడం. సౌలులో ఉన్న గుణం ఏమిటంటే మేలు పొందినప్పుడేమో నాయనా దావీదా కుమారుడా అంటాడు, తర్వాత మళ్ళీ కీడు చేస్తాడు. అలాంటి వాళ్ళు మీకు కూడా ఉంటారు. అర్థమవుతుందా? అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోకండి. మిగతా వారికి మేలు చేయండి. దేవుడు మీకు ఖచ్చితంగా తిరిగి వారి ద్వారా మీకు మేలు జరిగింది.